రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ ఉప ముఖ్యమంత్రి దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకురావాలని ఎడ్ల బండి మీద ప్రయాణించి ఇరవై ఎనిమిది రోజులు ప్రయాణించి ఏడు వందల అరవై కిలోమీటర్ల దూరం నుంచి సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన బయలుదేరి పవన్ కళ్యాణ్ని కలవడానికి మంగళగిరి వచ్చారండి, janasena ఆఫీస్ దగ్గరికి. మూడు రోజుల నుంచి ఆయనకి పవన్ కళ్యాణ్ దర్శన భాగ్యం దక్కడం లేదు. మూడు రోజుల నుంచి ఆయన అక్కడే ఉన్నాడు. తెచ్చుకున్నటువంటి బియ్యాన్ని వండుకుని ఆ చలిలో ఎడ్ల బండి మీదే నిద్రపోతున్నాడు. చివరికి ఎడ్లకి వేయడానికి గ్రాసం గడ్డి లేకపోతే మళ్ళీ ఆ పక్కన ఉన్నటువంటి రైతులందరినీ అడిగి వాళ్ళందరినీ అడుక్కుని వేసుకుని ఆ ఎద్దులను కాపాడుకుని తను అక్కడ పవన్ కళ్యాణ్ కోసం ఎదురు చూపులతోనే గడుపుతున్నాడు. మూడు రోజులుగా ఉప ముఖ్యమంత్రి కూడా మంగళగిరిలోనే ఉన్నారు. కానీ ఎందుకని ఒక రైతు తన కోసం ఏడు వందల అరవై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినటువంటి ఒక రైతుకి కనీసం దర్శనం, కనీసం అపాయింట్మెంట్ ఇచ్చి ఒకసారి మాట్లాడి ఆయన ఏం కోరుకుంటున్నాడు, ఎందుకని అంత దూరం ప్రయాణించాల్సి వచ్చింది అనేది ఒక్క మాట మాట్లాడడానికి ఉప ముఖ్యమంత్రికి తీరిక లేదా? చూడండి, శాసనకోట నుంచి మంగళగిరికి ఎడ్ల బండి పైనే పయనం చేశారు. ముప్పై రోజులు పైగా అదే రీతిలో చలిలో, ఎంత చలి ఉంది, రాత్రి అయితే చాలా తీవ్రమైనటువంటి చలి, అలాంటి చలిలో కూడా అతను ఆరు బయట ఎడ్ల బండి మీద ఉండాల్సినటువంటి పరిస్థితి, చలికి వణుకుతూ ఎండలో ఎండుతూ మూడు రోజులుగా యువ రైతు పడిగాపులు, ఎడ్లకు గ్రాసం కోసం సమీప రైతుల ఎదుటి యాచన. దళారీ వ్యవస్థకు వ్యతిరేకంగా రైతుల సమస్యలు తీర్చాలి, రైతుల కోసం ఏం చేయాలనేది తన దృష్టిలో ఉన్నటువంటి విషయాన్ని ఉప ముఖ్యమంత్రికి తెలియజేయాలని ఆ యువ రైతు ఆశిస్తున్నాడు. ఆశిస్తూ అంత దూరం నుంచి అతను ప్రయాణం చేసి ఇంతవరకు వచ్చాడు. అలాంటి ఒక రైతు తన ఆఫీస్ ఎదురుగా ఎడ్ల బండి కట్టుకుని ఎడ్ల బండిలో పడుకుంటే చలిలో నిరీక్షణ చేస్తుంటే ఉప ముఖ్యమంత్రి తనను ఒకసారి కలిసే అవకాశం ఇవ్వండి అని కోరుతుంటే కనీసం janasena పార్టీ నాయకులైనా స్పందించాలి కదా. ఆ పార్టీ కేంద్ర కార్యాలయం ముందు ఒక రైతు అలా పడిగాపులు కాస్తుంటే కనీసం మానవత్వంతో ఆలోచించాలి కదా. ఎండలో చలిలో, ముఖ్యంగా రాత్రిపూట చలి తీవ్రంగా ఉన్నటువంటి ఈ దశలో కూడా మానవత్వం కూడా లేకుండా janasena నాయకత్వం ఎట్లా వ్యవహరిస్తుంది? కనీసం ఆలోచించాలి. ఇప్పటికైనా ఈ రోజైనా ఉప ముఖ్యమంత్రి ఆ రైతుకి కలవాలి, ఆ రైతు విన్నపం స్వీకరించాలి, ఆ రైతు ఏం చెప్తున్నాడో వినాలి, ఆ రైతు మాటలు పరిగణలో తీసుకుని తగిన అవసరమైనటువంటి మేర చర్యలు తీసుకోవాలి. ఆ రైతు ఏమి తన స్వార్థం కోసం, తన వ్యక్తిగత ప్రయోజనం కోసం అడగట్లా. మొత్తం రైతులకు సంబంధించినటువంటి పంటల గిట్టుబాటు ధరలు, రైతు మార్కెటింగ్ వ్యవస్థలో దళారుల పాత్ర, ఇలాంటి విషయాల మీద ఉప ముఖ్యమంత్రి దృష్టికి కొన్ని విషయాలు తీసుకురావాలనేటువంటి యోచనలో ఉన్నాడు. కనీసం అది విని అంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చినందుకు అతని మాట ఏంటన్నది వినేదానికోసం ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రోజన్నా స్పందిస్తారని మనం ఆశిద్దాం.